మీ దగ్గరకు వచ్చాడు, మీద చేయి పెట్టి నిమిరాడు లేదా? ఇప్పుడు వచ్చాడా లేదా? నా తమ్ముడు గొంతులు కోశాడు.
దయచేసి పోలీసు వారు.
హలో అనుకూలంగా మ్యాచ్ కమెంట్ చేయాలి. మధ్యలో కాదు, పక్కన.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా కోడూరు కమలాకర్ రెడ్డి గారు మా వెన్నంటే కలిసిన తర్వాత సారు వెంటనే చాలా సంతోషంతో ఇటు కళ్యాణ్ రెడ్డి గారికి అలాగే కమలాకర్ అన్నకి ప్రత్యేకమైన కృతజ్ఞత.
ఒక పండుగ వాతావరణం కనపడతా ఉంది. దానికి కారణం దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన ఎమ్మెల్యే గారు ఒక అత్యవసర పని మీద మొన్ననే చెప్పాను మన మీటింగ్లో మీకు, ఢిల్లీలో ఒక మంత్రి గారితో అపాయింట్మెంట్ ఉండేందువల్ల మనం రాలేకపోయినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంపీ గారిని ఈ పండుగకి పంపించినందుకు ఆయనకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఏ కార్యక్రమం అయినా సరే ఎంపీ గారు నీతిగా నిజాయితీగా చేయండి, అవినీతి అనేది ఎక్కడ కూడా కనపడకూడదు, ఎవరు కూడా అసంతృప్తితో ఉండకూడదు. ఇదే మా ఎంపీ ఎమ్మెల్యేల ఇద్దరి నినాదం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు Vemireddy Prabhakar Reddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
So much sir.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, VPR సార్కి, మా కళ్యాణ్ అన్నకి, కమలాకర్ అన్నకి, ఇందుకూరుపేట గ్రామ పెద్దలకు మా హృదయపూర్వక నమస్కారాలు. మా తల్లిదండ్రుల స్మారకంగా ఈ 11వ ఆంధ్ర రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలు మా గ్రామంలో నిర్వహించుటకు అనుమతి ఇచ్చిన రాష్ట్ర కబడ్డీ సంఘ అధ్యక్షులకు, కార్యదర్శులకు నా కృతజ్ఞతలు. ఈ కబడ్డీ గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలి.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు 11వ బీచ్ కబడ్డీ ప్రోగ్రాంకి ఈ పోటీలకి నేను రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషంగా ఉంది. రేపు నాకు పార్లమెంట్ ఉన్నా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ కబడ్డీ పోటీలు చూడడం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. నన్ను మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం నన్ను నువ్వు ఖచ్చితంగా పోవాలా, ఆమె ఏదో కారణం వల్ల పోలేకపోతున్నాను, అందుకని నువ్వు ఖచ్చితంగా పోవాలంటే ఈరోజు కళ్యాణు, కమలాకరు వీళ్ళంతా ఒక టీము, అంటే ప్రశాంతి టీము, ఈ టీం మెంబర్స్ అందరూ నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అన్నారు. రవి, పవను, రమేష్, విజయ్ కుమార్ ఈ నలుగురు దీనికి ఏం చెప్పాలా, వాళ్ళ ఇంట్రెస్ట్ అనుకోండి, ఏదైనా చాలా పెద్ద ఎత్తున ఈ అరేంజ్మెంట్ చేశారు. 13 ఉభయ జిల్లాల నుంచి మీరందరూ రావడం, 13 మెన్స్ టీము, మెన్స్ అంటే బాయ్స్, మీరంతా 15 years below ఇల్లు సీనియర్స్, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ 13 జిల్లాల నుంచి ఉభయ జిల్లాల నుంచి రావడం చాలా సంతోషం. ఈరోజు మీ ఫైనల్స్ కి చూడడం కూడా నా సంతోషం. మీ అందరికి ఒకటే చెప్పేది, ఓడిపోయినా గెలిచినా స్పోర్టింగ్ గా తీసుకోండి. మీరు ముందుకే ఎప్పుడు కూడా మనం గెలవాలనే మనస్తత్వంతో మీరు స్పోర్టింగ్ గా తీసుకోవాలా. ఈసారి మళ్ళీ మనం పోటీ ఓడిపోయినా మనం గెలవాలనే పట్టుదలతో మనం గెలవాలని కోరుకొని ఎవరు కూడా ఓడిపోయాం అనేది ఎక్కడ కూడా ఫీల్ కాకూడదు మీ ఎవరు కూడా. ఎందుకంటే ఇది ఒక గేమ్, ఇది ఈ పోటీల్లో ఓడటం గెలవడం అనేది సహజం అది. సో దాన్ని మీరు చాలా కూల్గా తీసుకోవాలా, మనశ్శాంతిగా. ఈసారి మనం గెలవాలని అనుకొని మీ అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీ భవిష్యత్తు క్రీడల్లో చాలా ముందుకి భవిష్యత్తు చాలా ఉంది మీ అందరికీ. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఒకటే చెప్పేది, ఏది తీసుకున్నా ఏ ఆట తీసుకున్నా దాన్ని మనసు పెట్టి మీరు కష్టపడి దాంట్లో మీరు మీ గెలుపు అనేది ముఖ్యం. ఫ్యూచర్ లో మీకే తెలియదు మీరు ఏ స్థాయికి మీరు పోతారు. ఈరోజు క్రీడలు చూస్తున్నారు, ఏ స్థాయిలో ఉన్నారు. మీరందరూ అది గుర్తుపెట్టుకొని ముందు ఆలోచనతో కష్టపడి ఏ పోటీలో ఏ ఆటలో కానీ మీరు కష్టపడి ఖచ్చితంగా ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ రెండు టీమ్స్ ని కూడా ఈరోజు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ముందుకి మీ కబడ్డీ పోటీ చూడాలని వచ్చాను కాబట్టి ఇంకా గేమ్ అన్నా స్టార్ట్ చేస్తే కనీసం మీ బీచ్ కబడ్డీ పోటీలు చూడాలని వచ్చాను కాబట్టి స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేయడం కూడా చాలా గొప్ప విషయము. నేను క్రీడలంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్.
పక్కన 6.1 ఎకరా ల్యాండ్ ఉంది. నాకు వీళ్ళు కళ్యాణం, ఇక్కడ కమలాకర్ కానీ మన రవి వీళ్ళందరూ ఇందుకూరుపేట వాళ్ళు కొంతమంది వచ్చి రిప్రజెంట్ చేశారు. దాన్ని మీరు అభివృద్ధి చేస్తే మాకు జిమ్ కానీ లేదంటే ట్రాక్, తర్వాత టేబుల్ టెన్నిస్ కానీ ఇటువంటి ఆటలకి రేపు మాకు గ్రామానికి బాగుంటది. మీరు ఖచ్చితంగా దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని డెవలప్ చేసేయాలి మాకు అని నేను ఒక మాట ఇచ్చాను. రూల్స్ ప్రకారం ఉంటే ఖచ్చితంగా నేను ఆ 6 ఎకరాల్లో డెవలప్ చేస్తాము. చేసి ఖచ్చితంగా ఒక ట్రాక్ కానీ ఒక స్టేడియం లాగా ఒకటి తయారు చేసి మీ అందరికి కూడా ఇందుకూరుపేటలో అది నిలిచిపోయేటట్టుగా చేస్తామని మీ అందరి ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా దాన్ని ఇంట్రెస్ట్ తీసుకొని అది జరిగేటట్టుగానే చూస్తానని చెప్తూ మీ అందరికీ కూడా ఒకటే, క్రీడలు అనేది చాలా ముఖ్యం. ఇది లైక్ మార్నింగ్ వాక్ లాగానే ప్రతి ఒక్కరు ఈరోజు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. పొద్దున్నే లేచి మనం వాకింగ్ చేసినట్టే గేమ్స్ కూడా తెలియని ఎక్సర్సైజ్ బాడీకి. సో మీ అందరినీ కోరుకునేది ప్రతి ఒక్కరూ గేమ్స్ అనేది కానీ మన హెల్త్ అనేది చాలా ముఖ్యం. హెల్త్ కి మన వాకింగ్ కానీ ఈ గేమ్స్ ఇటువంటి అన్ని కూడా ఇంట్రెస్ట్ తీసుకొని పెద్దలు కానీ చిన్నోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ పాటించండి. Best of luck to all the players today who have come here. I hope the winners are happy and the losers are also happy. Thank you. Thank you, sir.
అలాగే మా కోడూరు కమలాకర్ అన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, అన్న మీరు రావాలన్న. అప్పుడే ఆర్థిక సపోర్ట్గా పవన్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శరత్ రెడ్డి దయచేసి ఇక్కడ ముఖ్య అతిథి.
కళ్యాణ్ అన్న రండి అన్న, ప్లీజ్ అన్న. మీరు కూర్చోకపోతే మ్యాచ్ జరగదు. ఏమన్నా కూర్చోబెట్టండి మళ్ళీ. Nellore second place Nellore women Vizianagaram team. Tournament of the player Naveen from Nellore. Tournament of the player men Naveen.
Team తరఫున సెలెక్ట్ అయిన women P Yamuna Visakhapatnam chest number 1, M Bhuvana Vizianagaram chest number 1 raider, T Ashwini Krishna 6 allrounder, S Ruksana Chittoor 6 raider, D Gulzar Chittoor right corner, SK Haseena Srikakulam 3 raider, T Nandini Vizianagaram 2 right corner.